హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలాగ్రి. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను బెంగళూరులో, నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేదండి, కడుపులో నొప్పి వస్తుందని మా హస్బెండ్ నేను కలిసి బెంగళూరు సిటీలో మెజెస్టిక్లో హాస్పిటల్కి, రైల్వే హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ మార్నింగ్ గైనిక్ మేడంని కలిసి స్కానింగ్ చేశారు, బీపీ కొన్ని టెస్టులు చేశారు. Afternoon four o'clock surgeon వస్తారు, ఆయన్ని కలవండి అని చెప్పారు. మార్నింగ్ వెళ్ళే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళామండి. వెళ్ళి ఇంకా అక్కడ హాస్పిటల్లో మార్నింగ్ అంతా చూయించుకోవడం అయిపోయిన తర్వాత ఒక ట్వెల్వ్ థర్టీ అట్లా అయినప్పుడు ఇంకా మాకేం పని లేదు, ఇంకా తీసుకెళ్ళిన భోజనం భోంచేసాము. ఒంటి గంట ఒకటిన్నర అయిపోయింది. ఇంకా నాలుగింటి వరకు అని చెప్పి మా హస్బెండ్ అక్కడ కూర్చొని ఉంటే నేను చెప్పాను, కాస్త చాలా చెట్లు ఉన్నాయి ఇక్కడ రకరకాలుగా, అన్ని చెట్లల్లో కొన్ని చెట్లు నేను వీడియో తీసుకోవాలనుకుంటున్నాను, నువ్వు ఇలాగే రెస్ట్ తీసుకో బ్యాగ్స్ పెట్టుకొని, నేను వెళ్ళి అన్ని చెట్లను చూసి వస్తాను, త్వరగా వచ్చేస్తాను ఒక హాఫ్ అన్ అవర్లో అని చెప్పేసి నేను అలా అలా బయలుదేరి అక్కడ చాలా చెట్లు చాలా రకరకాలు వేశారు. అన్ని రకాల రకరకాల చెట్లను చూసుకుంటూ వెళ్ళాను అనమాట. ఫ్రంట్ ఫ్రంట్ భాగానికి వచ్చేసరికి మెయిన్ గేటు, అటొక గేటు ఇటొక గేటు ఉంది, మధ్యలో మొత్తం వాలే ఉంది, కాంపౌండ్ వాళ్ళు. ఆ కాంపౌండ్ వాళ్ళకు కొంచెం పార్కు లాగా పెట్టారు. ఆ పార్కు లాగా పెడితే ఆ పార్కులో అంటే దానికి పార్కు కూడా ఫెన్సింగ్ ఉంది, ఐరన్ది. ఒక సైడ్ గేటు పెట్టారనమాట. అక్కడ పనిచేసే వాళ్ళు మాత్రమే లోపలికి వెళ్ళడానికి అలో చేసేలాగా ఉంది, కానీ వేరే వాళ్ళు ఎవరు లోపలికి వెళ్ళడం చూడలేదండి నేను. ఆఫ్టర్నూన్ కదా, ఇంకా హాస్పిటల్లో డాక్టర్స్ అంతా భోజనాలకు వెళ్ళారు, ఎవరు లేరు కూడా, పనోళ్ళే దాంట్లో కూర్చొని ఇద్దరు భోజనం చేస్తున్నారు ఆ ఆడవాళ్ళు. ఇంకా నేను అది చూసి నాకైతే వండర్ అనిపించిందండి. ఫస్ట్ టైం నేను చూశాను అసలు. నేను ఎప్పుడూ చూడని వాటిని ఇంకా నేను రేర్ వాటిని నేను బాగా ఖచ్చితంగా గమనించాలని వెళ్తుంటాను. అట్లాంటివి కనబడితే వదలకుండా వీడియో తీస్తాను నేనైతే. నాకు నాకు చూడడం ఇష్టము, అలాంటివి వేరే వాళ్ళకి పరిచయం చేయడం కూడా ఇష్టము. అందుకని వెళ్ళాను అనమాట. వెళ్ళి చూస్తే అసలు ఒక చెట్టుకు ఏదో మనం పెళ్ళిళ్ళకి డెకరేషన్ చేయడానికి కలర్ బల్బులు కట్టి పెడతారు చూడండి, ఇలాగ ఫోల్స్ లాగా పెట్టి అలాగా అలాగున్నాయి ఏంటా అని చెప్పి అవి దగ్గరికి వెళ్ళి చూశాను. అసలు నాకైతే వండర్ అండి, ఫస్ట్ టైం చూశాను నేను. ఎప్పుడు నాకు నేను నాకు నేను కొన్ని చూడలేదు అట్లా రకరకాల చెట్లు ఉన్నాయి దేవుడు ఇచ్చినటివి. దేవుడు ఎంత సృష్టి ఎంత గ్రేట్ అండి నిజంగా. అవి మీకు కూడా చూపించాలని చెప్పేసి నేను చూసిందే కాకుండా ఖచ్చితంగా వీడియో తీద్దామని చెప్పేసి వీడియో కూడా తీస్తున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తాను నేను అవి. ఫస్ట్ కాయలు అనుకున్నాను, కాయలే అని దగ్గరికి వెళ్ళాను. దానిని ముట్టుకొని చూసే వరకు కూడా అవి ఏంటివో నాకు అర్థం కాలేదు. ముట్టుకోవడానికి కూడా కొంచెం ఆలోచించాను, కొంచెం భయపడ్డాను. తర్వాత చూద్దాంలే అని చెప్పి చూశానండి. చాలా వండర్ అనిపించింది. ఇంకా దాగుడు మూతలు మీకొద్దు, ఇంకా నేను చూపిస్తున్నాను చూడండి ఆ చెట్టుని దగ్గరగా.
చూడండి, ఈ చెట్టు గురించి మీకు తెలిస్తే ఖచ్చితంగా ఏం చెట్టు చెప్పండి నాకు. ఇలాగా ఆకులన్నీ ఇలా రివర్స్లో తిరుగున్నాయి. ఇవైతే ఎంత సూపర్గా ఉన్నాయండి, కలర్ బల్బులు పెట్టినట్ల మొగ్గలు మొగ్గలుగా వచ్చినాయి కాయలు అనుకుంటా ఇవి. ఇదేం చెట్టు నాకు తెలియదు, రైల్వే హాస్పిటల్లోనే ఉంది. ఇదిగోండి ఆకులు అయితే ఇలాగున్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఆకులు ఉన్నాయి. ఒక్కొక్క ఆకు ఒక్కొక్క దానికి గెలలాగా పన్నెండు ఉన్నాయి. దానికేమో ఇవి కాయలు వచ్చినాయండి. ఇవేం కాయలో తెలియదు నాకు, ముట్టుకోవాలంటే కూడా భయం వేస్తుంది. అయినా ముట్టుకొని చూద్దాము. ఇదిగోండి కాయలు. అబ్బో నాకైతే ఆకు వచ్చేసింది చేతికి. చే చెట్టు కూడా భలే గబ్బులు వేసిపోయింది. ఇవైతే ఇలాగ ఉన్నాయి. ఇవేం కాయలో మీరు ఎప్పుడైనా చూసారా? ఎట్లుందంటే ద్రాక్ష గుత్తుల్లాగా ఉన్నాయి. కలర్ బల్బులు పెడతాం చూడండి, అలాగున్నాయండి. చాలా బాగున్నాయి. మీకు చూపిస్తాను, జూమ్ చేసి చూపిస్తాను. చూసారా ఎలాగున్నాయో? ముట్టుకుందామంటే నాకు ఇది పైకి ఉంది, ఆ కాయల దగ్గరికి చేతికి పో పోవడం లేదు. ఇదిగోండి పట్టుకున్నాను. ఏదేమైతే నేను చూపిస్తాను, సెల్ పట్టుకొని ఒక చేత్తో చూపిస్తానండి. అదిగోండి మొత్తానికి పట్టుకున్నాను. కాయలు అయితే ఇలాగున్నాయి. ఇవేం కాయలో కూడా తెలియదు నాకు. ఆ చేత్తో లాగి పట్టుకున్నాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు గెలలు వచ్చినాయి. ఇవి చిన్న చిన్న కాయలు ఉన్నాయండి. భలే ఆశ్చర్యంగా ఉంది నాకైతే. ఒకటైతే ఒక బంచి పీకి తీసుకొస్తాను నేను, మీకు చూపిస్తాను. దీనికి పాలు కూడా కారుతున్నాయండి. ఏం చెట్టో కూడా తెలియదు. ఒక బంచి అయితే తీసుకున్నాను. అదిగోండి ఎక్కడ పడింది అది.
ఏం చేస్తున్నా మళ్ళీ ఆన్ అయిందే. ఇదిగోండి ఇలాగున్నాయి కాయలు. ఇప్పుడు తర్వాత ఓపెన్ చేసి చూద్దాం, ఎందుకు ఇప్పుడే ఓపెన్ చేద్దాం. బా ఇలాగున్నాయి పువ్వులేమో అండి ఇవి. పువ్వులు ఓపెన్ అయితే ఎలాగుంటాయో తెలియదు, మొగ్గలు అనుకుంటా ఇవన్నీ. మిల్లీబగ్స్ వచ్చేసినాయి వీటికి కూడా. మొగ్గలండి, రేకులు ఉన్నాయి, మొగ్గలు ఉన్నాయి. మొగ్గలు ఓపెన్ అయితే ఎలాగుంటాయో తెలియదు. ఇవన్నీ మొగ్గలండి. పువ్వులు వస్తే ఎలాగుంటాయో తెలియదు. స్మెల్ అయితే ఏమీ లేదు. ఈ చెట్టుని ఏమంటారో అక్కడ వేరే అక్క వాళ్ళు ఉన్నారు, వాళ్ళని చూసి అడుగుదాము. మీరు ఎక్కడ ఎప్పుడన్నా చూసింటే ఎక్కడన్నా నాకు కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఇదేం చెట్టు మీకు తెలిస్తే. నిజంగా ఫస్ట్ టైం చూస్తున్నానండి. చాలా అందంగా ఉంది చెట్టు. ఏం చెట్టో తెలియదు, చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది, ఆశ్చర్యంగా కూడా ఉంది. ఇలాగ పన్నెండు ఆకులు ఉన్నాయి. ఒక్క ఒక్క కొమ్మకు ఒక ఆకు వచ్చినట్లు వస్తాయి కదండి. చూడండి పన్నెండు ఆకులు, లేతవైతే ఇలాగున్నాయి, ముదురు అయితే ఇలాగున్నాయి. ఎంత బాగుందో ఈ చెట్టు.
ఇలాంటి చెట్టుని చూస్తే ఎవరికైనా ఏమనిపిస్తుందండి? ఎప్పుడు చూడని చెట్టుని చూస్తే నిజంగా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను నేను ఈ చెట్టుని చూసి. ఇది ఏదో తీగ జాతిది కాదండి, కొమ్మలు ఉన్నాయి చూడండి, గట్టి కొమ్మలే ఉన్నాయి. దానికి తోడు మామూలు చెట్టు కాదు ఇది, మానయ్యింది. బుడం కూడా చాలా పెద్దగానే ఉంది. బాగా రెండు చేతులు కలిపి పెడితే ఎంతలా ఉంటుందో అంతలా, కొబ్బరి చెట్టు పరిమాణంలో అంతలా ఉంది బుడము. అది వీడియో అయితే నాకు మిస్ అయిపోయింది. ఇంకా నేను అది తీసుకొని వచ్చాను, కానీ నేను ఇంకా ఇంకా కొన్ని చెట్లు కూడా వేరేవి కూడా వీడియోలు తీశాను అనమాట. ఇంకా నేను మీకు ఎప్పుడెప్పుడు దీన్ని షేర్ చేయాలా, ఎప్పుడెప్పుడు చూపించాలన్న ఉద్దేశంతో చాలా హ్యాపీగా నేను దాన్ని ఎలాగైనా కానీ ముట్టుకొని చూసి చూశాను. కానీ కాయలు అనుకున్నాను కదా, కానీ కాదు, అవి మొగ్గలండి. పువ్వులు వస్తే ఎలాగుంటాయో తెలీదు. ఒకవేళ మీకు తెలిస్తే మటుకు ఖచ్చితంగా ఆ పువ్వులు ఉండేది ఒకటి వీడియో అన్నా పెట్టండి, లేకుంటే ఒక ఫోటో అన్నా పెట్టండి, మెసేజ్ అన్నా చేయండి. నాకైతే తెలుసుకోవాలని ఉంది ఆ చెట్టు ఏం చెట్టు అంటే. అది ఏదో చిన్న చిన్న మొక్క కాదండి, చాలా చోట్ల ఉండి ఉండొచ్చు, నేను చూడడం ఫస్ట్ టైం అయి ఉండొచ్చు. ఎన్ ఎంత మంచి చెట్లు ఉన్నాయండి దేవుడు మనకి ఇచ్చిన చెట్లలో. చూడండి మాను కూడా కింద కూడా మొద్దు ఎంతలా ఉందో, ఈ ఈజీగా అది కొబ్బరి చెట్టు అంత పరిమాణంలో అంతలా ఉంది మొద్దులు కూడా కింద చూడండి. ఒక్క చెట్టే చూశాను నేను, అది ఒక రంగే, కానీ అది రెడ్ కలరు మొగ్గ ఉన్నా కూడా ఒకలాంటి ఇటుకరాయి కలర్ అనమాట. కనకాంబరం కలర్ అంతా లేదు, మెరూన్ లాగా కూడా లేదు, ఒక్క కలర్ లాగా ఉంది చూడ్డానికి దగ్గరగా చూస్తే.
ఆ లోపల ఉన్న ఫ్లవర్ ఏం కలర్ వస్తుందో తెలియదు. ఒకవేళ ఆరెంజ్ కలర్ ఫ్లవరే వస్తుందో, లేకుంటే లోపల వైట్గా ఉంటుందో, పింక్గా ఉంటుందో, బ్లూ ఉంటుందో తెలియదు. కొన్ని చోట్ల మనం చూస్తాం కదండి, వెనక వెనక భాగంలో ఒక కలర్ ఉంటుంది, లోపల భాగంలో ఒక కలర్ ఉంటుంది, ఎల్లో కూడా ఉండొచ్చు. అది ఫ్లవర్ ఓపెన్ చేసి అయితే నేను చూసినది డిమ్ముగా వచ్చింది వీడియో. అందుకని మీకోసం మరలా ఒకసారి ఓపెన్ చేద్దామని ఒక మొగ్గని నేను ఓపెన్ చేశానండి. మొగ్గని ఓపెన్ చేస్తే దాంట్లో చిలకపచ్చ కలర్లో కొంచెం డార్క్గా ఉంది గ్రీను. ఇంకా అంటే ఇది గ్రీన్ కలర్ ఫ్లవర్ వస్తుందో, ఇప్పుడు పువ్వు ఎదగకపోతే, మొగ్గ ఎదగకపోతే కూడా కలర్ రాదు కదండి. పింక్ కలర్ గులాబీ పువ్వు అయినా ఎదగకపోతే మనకు వైట్ కలరే కనిపిస్తుంది. అలాగా ఇప్పుడు ఇంకా ఈ మొగ్గ ఇంకెంత లావు అవుతుందో, ఎంత పెద్దగా అయ్యి పువ్వు వస్తుందో మనకు తెలియదు. కాబట్టి పువ్వులు వచ్చే వరకు, పువ్వులు వచ్చే టైంకి నేను వెళ్తే మటుకు మళ్ళీ ఖచ్చితంగా వీడియో తీస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. Thank you for watching.